Hi guys, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఇంకా మన ఛానల్లో వచ్చేసి ఇప్పటి నుంచి సమ్మర్ వెకేషన్ కదా, సో విలేజ్కి అయితే వచ్చాము. ఆ వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా కాకపోయినా డే బై డే కానీ టూ డేస్కి ఒకసారి కానీ ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది అక్కడ నుంచి వచ్చేటప్పుడు జర్నీ అనమాట. నేను విలేజ్కి వచ్చేటప్పుడు చేసిన జర్నీ వీడియో అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని క్లిప్స్ అనేది ఈ వీడియోలో యాడ్ చేస్తాను అనమాట. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అనేది ట్రావెలింగ్లో వ్లాగ్ అనమాట. ట్రావెలింగ్లో ఇంకా పిల్లలకి చక్కగా ఏదో ఒక స్నాక్ అనేది ఇస్తూ ఉంటే గొడవ చేయకుండా ఉంటారు. అండ్ నేనైతే ముందుగానే ప్యాక్ చేసుకున్నాను. యాక్చువల్గా ట్రైన్లో ప్రతిదీ కూడా కొనాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి నేను ఇంటి దగ్గరే కొన్ని స్నాక్స్ అనేది ప్యాక్ చేసుకున్నాను. ఇంకా అవే ఇస్తున్నాను అనమాట. సో అవి ఇచ్చేసి కొంచెం అలా రిలాక్స్ అవుతూ వాళ్ళని ప్యాంపర్ చేశాను అనమాట. తర్వాత ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోగానే నాకు బాగా అనిపించింది మల్లెపూలు ఈ సమ్మర్లో మంచిగా ఉంటాయి కదా మల్లెపూలు. ఇవి వచ్చేసి మొన్నటిదాకా చాలా బాగా పూసాయండి. ఇప్పుడైతే ఒక నాలుగైదు పూల వరకే వస్తున్నాయి. ఇంకా పిల్లలు చూసారంటే ఊరుకోరు, మొగ్గలు కూడా తెంచేస్తున్నారు. ఇది వచ్చేసి గుండుమల్ల చెట్టు, చాలా బాగా అనిపించింది నాకు. మొన్నటి వరకు కూడా ఒక మూర వరకు పూలైనాయి అంట, బట్ ఇప్పుడైతే అన్ని రావట్లేదు. డైలీ కూడా ఒక ఫోర్ ఫైవ్ పూలు అయితే పూస్తున్నాయి అంతే. మొత్తం కూడా ఆకులన్నీ తీసేసి మంచిగా చిగురు వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఫోర్ ఫైవ్తో స్టార్ట్ అయినాయి. మరి ఇంకా తర్వాత కొంచెం మళ్ళీ కాపు అనేది స్టార్ట్ అవుతుందేమో మల్లెపూలు అనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి ఇక్కడ ఒక సపోటా చెట్టు ఉంది, దాంతో కొంచెం సేపు కాలక్షేపం చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. అక్కడ మా అమ్మతో కలిపి సపోటా కాయలు అయితే కోస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి వీటికి ఏంటి అంటే ఇంకా మనం కొంచెం ఎండు చెత్తలో పెట్టేసి ఒక బాక్స్లో మళ్ళీ ఆ సపోటా పెట్టేసి అండ్ దాని మీద మళ్ళీ ఎండు చెత్త అది వేసేసి మగ్గపెట్టొచ్చంట. అందుకని చెప్పేసి కొంచెం లావుగా ఉన్న కాయలు ఒక టెన్ వరకు తెంపాము. అంటే అవి పండినాయి అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ మంచిగా కోసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇవి కోస్తుంటేనే పాలు వస్తున్నాయి, మరి ఎంతవరకు మగ్గుతాయో లేదో తెలీదు. బట్ ఇంకా ఉన్నాయి కదా, అంటే సైజు వచ్చినాయి కదా అని చెప్పేసి తెంపేసాం అనమాట. మా మమ్మీ కోస్తున్నారు ఇక్కడ. సో మేము కూడా ఒక టెన్ డేస్ అంటే ఇంకా విలేజ్లో పిల్లలకి కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా అన్నట్లు తీసుకొచ్చాము. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా చాలా ఫుల్ గాలి వస్తుందండి. సో కాకపోతే ఏంటి అంటే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం అనేది దొరకట్లేదు, అందుకనే గాలి వచ్చినా పర్లేదులే అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చక్కగా ఎంజాయ్ చేస్తారు సమ్మర్ హాలిడేస్ కానీ ఇలా వచ్చినప్పుడు. ఇప్పటి వరకు ఏంటి అంటే స్కూల్స్ స్కూల్స్ అని చెప్పేసి వాళ్ళు కొంచెం ఉన్నారు కదా ఇంటి దగ్గరే.
మనతో పాటే ఉన్నారు. ఇంక ఇక్కడ అమ్మ అమ్మ వాళ్ళతో వీళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. చక్కగా చెట్టు కూడా అందేటట్లే ఉంది ఎక్కడానికి, బట్ ఏంటి అంటే భయం పడిపోతారని చెప్పేసి అందుకని చెప్పేసి వాడిని ఎక్కించలేదు. చెట్టు అందినంత వరకు ఒక టెన్ ఫిఫ్టీన్ కాయలు అయితే కోసాము. ఒక్కసారే పిల్లలకైతే చాలా రిలీఫ్ వచ్చినట్లుంది. చక్కగా వాళ్ళకి కాళ్ళకి నచ్చినట్లు తిరుగుతున్నారు, అటు ఇటు అటు ఇటు బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇప్పటివరకు ఏదో ఇంట్లో అంతవరకే తిరిగారా, టీవీ చూసామా లేదంటే మొబైల్ చూసామా ఇలా ఉండేది. ఇప్పుడైతే ఇంకా అసలు బయట చక్కగా సైకిల్ తొక్కుకోవడము, ఆడుకోవడము ఇవన్నీ చేస్తున్నారు. సో ఇంకొక టెన్ డేస్ వరకు మంచిగా ఎంజాయ్ చేస్తారులే అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇలా అప్పుడప్పుడు పిల్లలు ఎంజాయ్ చేస్తేనే బాగుండిద్ది, ఎప్పుడు కూడా మొబైల్స్కి అలా ఉండకుండా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవే సపోటాలు అనమాట. మంచిగా నేను కూడా ఆయిల్ పెట్టేసుకొని జడేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ వచ్చినాయి అనమాట ఇంటి దగ్గరికి. సో గోంగూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది. నాకు గోంగూర పచ్చడి తినాలని చాలా బాగా అనిపిస్తుంది, అందుకనే గోంగూర కట్టలు తీసుకున్నాము. అండ్ ఇక్కడ బెండకాయలు, టమాటాలు ఇవన్నీ కూడా ఉన్నాయి, మునక్కాయలు కూడా ఉన్నాయి. మా మమ్మీ వాళ్ళ చెట్టు చాలా బాగుంటాయి అన్నమాట మునక్కాయలు లావుగా. సో అవి ఉన్నాయి అని చెప్పేసి ఇంకా మునక్కాయలు అయితే తీసుకోలేదు. మా అమ్మ వాళ్ళ చెట్టు చాలా బాగున్నాయి అన్నమాట మునక్కాయలు. నేను నెక్స్ట్ టైం ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటాను. చాలా బాగా అనిపించినాయి సాంబార్ కానీ అది చేసినప్పుడు చాలా బాగా అనిపించినాయి. నేను నెక్స్ట్ టైం వీడియోలో షేర్ చేసుకుంటాను తప్పకుండా. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక దోసకాయ తీసుకున్నాను. చిన్నప్పుడు మా ఇంటి దగ్గరికి వెజిటేబుల్స్ బండి అలా వచ్చినప్పుడు దోసకాయలు తీసుకునే వాళ్ళము. కొంచెం మాగిన దోసకాయ అయితే చాలా టేస్ట్ ఉండేది, ఒట్టిదే తినేసేవాళ్ళం. నాకు అది గుర్తొచ్చింది. ఇంకా ఇలా ఒక చిన్న దోసకాయ తీసుకున్నాను. తీసుకొని నేను అశ్వత్ అయితే నీట్గా వాష్ చేసి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలా మాగిన దోసకాయలు వచ్చినప్పుడు వెజిటేబుల్స్ అమ్మడానికి వస్తారు కదా, వాళ్ళ దగ్గర ఎంతమంది తిన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను కూడా ఆ మెమరీస్ అనేది అశ్వత్కి షేర్ చేద్దామని ఒక దోసకాయ అయితే తీసుకున్నాను. అన్ని వెజిటేబుల్స్ తీసుకున్న తర్వాత ఒక దోసకాయ తీసుకున్నాను అనమాట. తీసుకొని అశ్వత్కి ఇస్తున్నాను. వాడు కొంచెం తినేసి నాకు వద్దన్నాడు. ఇవి పచ్చిగా ఉంది యాక్చువల్గా, పండిన దోసకాయ అయితే చాలా టేస్ట్ ఉండిద్ది అనమాట మనకి. పండింది కాదు, కొంచెం మాగిన దోసకాయ అయితే చాలా టేస్ట్ ఉండేది. సో ఇలా మీరు మీలో ఎంతమంది చేశారో కామెంట్ చేయండి. Thanks for watching friends, bye.